నమస్కారం ప్రజలారా. మన రాష్ట్రంలో ఉండేటువంటి మన వైసీపీ పార్టీ వాళ్ళు ఎవరన్నా సరే జగనన్నను ప్రెస్ మీట్ పెట్టమని ఎవరన్నా ఏడ్చి ఉంటే కామెంట్ పెట్టండి. ఎందుకంటే మనం అధికారంలో ఉన్నప్పుడు ఏ ప్రెస్ మీట్ ఎట్లాంటి ప్రెస్ మీట్లు పెడతామంటే రికార్డెడ్గా పెట్టి ప్రెస్ మీట్లు దాన్ని వదులుతాం. ఈరోజు కూడా అట్నే చేస్తాడు. ప్రతిరోజు కూడా రికార్డెడ్ ప్రెస్ మీట్ తప్ప మన బతుక్కి అక్కడ ఉండేటువంటి మీడియా మిత్రులు, జర్నలిస్టులు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పేటువంటి ధైర్యం మనకు లేదు. లేకపోగా తిరుమల తిరుపతి దేవస్థానంకి సంబంధించి ఏదైతే పరకామణి కేసు, పరకామణిలో డబ్బులు లెక్కించేటువంటి క్రమంలో దొబ్బేసినటువంటి లెక్క గురించి ఈయన ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి నేను వినిపించా, మీరు వినండి ప్రజలారా. ఆ తర్వాత మనం వీడియోని విశ్లేషణ ఖచ్చితంగా చేద్దాం.
ఈ పరకామణి కేసు అసలు ఆశ్చర్య కలిగించే కేసు నిజంగా.
నిజంగా ఆశ్చర్యమేలే.
ఈరోజు నిజంగా ఆశ్చర్య. పరకామణి అనేది అసలు కేసు ఏంది అని ఒకసారి చూస్తే, ఆ రోజు హుండీ డబ్బులు లెక్కిస్తూ, ఆ రోజు హుండీ డబ్బులు లెక్కిస్తూ చిన్న చోరీ, 9 నోట్లు, $9, వర్త్ 72,000 Indian currency.
చిన్న నోటు 72,000 73,000 చిన్న లెక్క. మనం ఒక ఆర్థిక ఉగ్రవాదులు జగనన్న. మనము తిరుమల శ్రీవారికి భక్తులు సమర్పించినటువంటి డబ్బుల్ని దొబ్బేచ్చే అది ఒక చిన్న కథ, చిన్న వ్యవహారమా? 9 నోట్ల 72,000 డబ్బులా, అది నీకు చిన్నదా? అంటే మనం అంటే చిన్నది 72,000, దాన్ని ఏముండదులే చూసి ఉన్నట్టు వదిలేయండి. మన పార్టీ అధికారంలో ఉండింది, మన వ్యక్తులే టీటీడీ బోర్డు మెంబర్లు ఉన్నారు, మన వ్యక్తులే టీటీడీ చైర్మన్లుగా ఉన్నారు, అదేం పెద్ద విషయం కాదంటున్నావు. నువ్వు ఒక ఆర్థిక ఉగ్రవాది అని నేను తెలిసిపోలా? మనకు 70,000 అంటే చిల్లర. దీని ప్రకారం మనం ఆలోచన చేసే రాష్ట్ర ప్రజలారా, ఇంకా జగనన్న 16 నెలల పాటు జైల్లో దేనికున్నాడు అంటే మనకేంటి అర్థమైపోలా? మన అన్న ఒక ఆర్థిక ఉగ్రవాది కాబట్టి మనోడికి చిల్లర అనిపించింది ఈ 72,000. ఇంగిది ఇంకా మనం అధికారంలో ఉన్నప్పుడు, ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇటాటి 72,000, ఇటాటి లక్షల రూపాయలు, ఎన్ని లక్షలు ఎన్ని కోట్ల రూపాయలు దొబ్బుంటాడో ఒకసారి మీరు ఆలోచన చేయండి. 10-20 కోట్లు కూడా అది చిల్లర అనబోతాడు మనోడు. ఎందుకంటే రోజు యలహంక ప్యాలెస్లో నోట్ల కట్టల మీద పడుకొని లేచేటువంటి మనోడికి 70,000కు 70 లక్షలకు విలువే పెద్ద 70 రూపాయలకు పెద్ద తేడా ఏమిలే. అన్ని సున్నాలు ఎక్కువ ఉంటే అంత ఆనందపడతాడు మనోడు తప్ప ఈ చూడండి మీరు ఎంత నెగ్లెక్ట్గా ఆయన మొహంలో కళలు చూడండి. ఆడ ప్రెస్ మీట్ పెట్టినటువంటి అప్పుడు ఆడ ఎవరున్నా మీడియా మిత్రులు ఉన్నారా? వేరే ఛానల్ మైకులు ఏమన్నా ఉన్నాయా? జర్నలిస్ట్ సోదరులు ఏమన్నా ఉన్నారా? ఆడ నీ ఇష్ట ప్రకారం రూమ్లో కూర్చొని బాగా తలకాయ కూర తిని బాగా చల్లగా వాతావరణం ఉండాది, తుఫాన్ ఏదో గిని అట్నే అలసంద వాళ్ళు తలకాయ కూర 2 ఇడ్లీలు 2 దోశలు తిని వచ్చి కూర్చొని కెమెరా ఆన్ చేసుకొని ఆన్ చేయండి అని మైక్ ఒకటి తగిలించుకున్నావు. మనోళ్ళు ఏదో పేపర్లు ఇచ్చినారు, ఆ పేపర్లు ఇచ్చినప్పుడు నువ్వు మాట్లాడినావు. సరే, రికార్డ్ ప్రెస్ మీటే కదా, ఈ ఎడిటింగ్ చేసి సావచ్చు కదా. ఒరే స్వామి, ఇది తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించింది పరకామణి కేసు. ఈడు మనోడు ఏందో చిల్లర అంటున్నాడు, ఏందో 9 నోట్లు అంటాడు, 72,000 చిల్లరే కదా దొబ్బేచ్చే ఏమవుతుంది అనేటువంటి రీతిలో ఉండాది. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఏమనుకుంటారు, మరీ ముఖ్యంగా హిందువులు ఏమనుకుంటారు అని చెప్పి ఒకరుంతన్నా సోయి లేకుండా దాన్ని ఎడిట్ చేయకుండా నువ్వు పెట్టించావు మీడియాకు. ఇప్పుడు టీవీల్లో అంతా లేపుతిరి, మనోడికి కట్టి చీకి ఎగిరిచాడు, పీర్లు పండగకు కట్లు కన్నా ఎగిరించినట్టు పీర్లను ఎగిరించినట్టు ఈరోజు మన జగనన్న ఎగిరించారంగా. అంటే మనం ఒక ఆర్థిక ఉగ్రవాదం అని మనమే ఒప్పుకుంటున్నామా? 70,000 అంటే ఏం మనకేం ఒక లెక్కలేదా? నువ్వే అంటున్నావు 72,000 సంథింగ్ అని. సంథింగ్ అది తప్పు జరిగింది, తప్పు అని ఒప్పుకుంటే ఏమీ కాదు. అది ఎవడైనా సరే, మనుషులే తప్పులు చేస్తారు, ఏం జంతువులు ఏం తప్పులు చేయవు కదా. తప్పు జరిగిందయ్యా, ఇటువంటి తప్పు మరొకసారి జరగకుండా ఉండాలా. ఆ బాధ్యతారహితంగా వ్యవహరించినటువంటి ఆ యొక్క విజిలెన్స్ వాళ్ళు కానీ, లేకుండా ఉంటే టీటీడీకి సంబంధించినటువంటి ఆ చైర్మన్ అయినా, లేదంటే బోర్డు సభ్యులైనా, ఎవరైనా అధికారులైనా సరే వాళ్ళు నిర్లక్ష్యంతోనే కదా ఇటు డబ్బులు దొబ్బేశాడు. వాడు డబ్బులు దొబ్బేసిన దాంట్లో కూడా మనోళ్ళు వాటాలు దొబ్బినారు కదా, అప్పటి బోర్డు మెంబర్లు, అప్పటి టీటీడీ చైర్మన్లు, ఎవడికి తెలియదా ఇది? ఆ కేసు ఏమైంది? ఆ కేసులో కీలకంగా ఉండేటువంటి వ్యక్తిని ఏ విధంగా ఆయన హత్య గావింపబడినాడు? అది హత్యేనా, హత్య గావింపబడినాడా, ఎలాంటి ఆయన ఆత్మహత్య చేసుకున్నాడా అనేది మనోళ్ళే ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు. మళ్ళా భూమన కరుణాకర్ రెడ్డి మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి చెప్తాడయా. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఏం ఆలోచన చేస్తున్నారు? నిన్ను ప్రెస్ మీట్ పెట్టమని ఎవడు ఏడిచినాడు? ఎవడున్నా ఏడిచినాడా? నేను ఒకటి ఉండా కదా ఇక్కడ మాట్లాడతా. మన పార్టీ తరఫున నిన్ను ప్రధానమంత్రిని చేయాలని ప్రతిరోజు నేను కూడా రాష్ట్రంలో జరిగేటువంటి వాటి మీద విశ్లేషణలు చేస్తానే ఉండా, నేను రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేస్తానే ఉండా. నిన్నెవడు బొంగులో గాడి నిన్ను వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టమనింది. సరే, ఆ ప్రెస్ మీట్ అయినా రికార్డెడ్, ఆ రికార్డెడ్ అయినా సరే ఎడిటింగ్లు వెనక ముందు కట్ చేసి మనకు మెడిదెబ్బలు రాకంటే ఉన్నా ఇస్తారా అంటే అది లేదు. ఇదో ఇటాటవులే మాటలు మాట్లాడతావు, ఇంకోళ్ళు ఎగిరిస్తారు నిన్ను. జగన్ అన్న ఒక ఆర్థిక ఉగ్రవాది అంటారు ఇప్పుడు. సరే, మనం నిజంగానే ఆర్థిక ఉగ్రవాదులు అనుకోండి ప్రజలారా, అది వేరే విషయం. నేనేం దాన్ని ఏం సమర్థించడం లే. మనోడు ఆర్థికంగా ఏ విధంగా డబ్బులు సంపాయాలా, ఏ విధంగా మనోడు కాడ నోట్ల కట్టలు ఉండాలనేది ఆలోచన చేస్తాడని నేను చాలాసార్లు చాలా విషయాలు చెప్పినా. అందులో భాగంగా ఇప్పుడు అటబోయి ఇటబోయి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి హుండీ లెక్కింపు కేసులో ఆడ 9 నోట్లే, అనే దాని మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏది ఏమైనప్పటికీ కూడా ఇటువంటి హౌలే మాటలు ఇకనైనా మాట్లాడటం సాలిచ్చి నువ్వు ప్రెస్ మీట్లు పెట్టుకుంటా ఉంటే మనకు రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంటుందన్నా. నాకు అర్థమైపోయింది సీను శకాచారం. నువ్వేమన్నా మనం ఏమిలే రప రప అది ఇది అంటున్నావు, నీకు అర్థం కావడంలే. ఏమనుకుంటున్నారు మనం ఈ విధమైనటువంటి రికార్డెడ్ ప్రెస్ మీట్లు పెట్టి మళ్ళా బయటకు వదిలినప్పటికీ కూడా మనం ఎర్రి పుష్పాలం అవుతున్నాము అంటే మనం ఏందన్నా ఒకసారి ఆలోచన చేసుకో. ఏందో నా బాధ ఎవడు అర్థం చేసుకునేవాడు లేడు. నువ్వు బయటికి రావద్దాయా అంటే వచ్చి ప్రెస్ మీట్లు పెడతావు, ఈ విధంగా పుష్పాలం అయిపోతావు నాయన. ఇకనైనా సరే ఆ రాయిచ్చే ఓడికి సిగ్గుండాదా, లేకంటే ఓడేమన్నా సోయిలో ఉండి రాస్తున్నాడా, లేకంటే మనం తయారు చేసిన కల్తీ బ్రాండ్లు ఎత్తిపెట్టుకుని ఐదాగేమన్నా రాస్తున్నాడా అనేది కూడా అర్థం కావడంలే. సరే, ఇకనైనా ఇటువంటి ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు ఒకరవ ఆలోచన చేసుకొని పెట్టుకోమని చెప్పి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా, మా అన్నకు రాయిచ్చే ఓడికి తెలివి లేక ఇటువంటి వ్యాఖ్యలు చేసినారని సరే నేనంటే కదా నీకేమి చెప్పలేను. వాస్తవంగా తప్పు జరిగిందని మా ఓడు ఒప్పుకున్నాడు, తప్పు జరిగిందని అందరూ తెలుసు. తెలిసినప్పటికీ దాన్ని ఏ విధంగా మాట్లాడినాడు అనేది మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.